Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఈ స్టోరీ మ్యాక్సిమం ఒక 10 ఎపిసోడ్స్ ఉంటుంది, అంతే అండి, ఇక కంప్లీట్ అయిపోతుంది. అప్పుడు భార్గవి నవ్వుతూ, ఏంటి సైలెంట్ అయిపోయావు, ఇప్పుడు మాట్లాడు అని అంటుంది. ఆ వ్యక్తి మాత్రం భార్గవి పక్కన కూర్చొని ఉన్న భార్గవ్ వైపు షాక్తో అలా చూస్తూ ఉండిపోయాడు కనురెప్ప వెయ్యక. భార్గవి పక్కనే కూర్చొని ఉన్న భార్గవ్ నవ్వుతూ హాయ్ చరణ్ అని పలకరిస్తాడు. భార్గవ్ పలకరించినా కూడా చరణ్ పలికే పరిస్థితుల్లో ఉండడు. అలా షాక్ తగిలిన కాకిలా మాడిపోయినట్లుగా బిగుసుకుపోయి మరీ భార్గవ్ వైపు చూస్తూ ఉండిపోయాడు. భార్గవి చేతిని తన చేతుల్లోనికి తీసుకుని భయపడ్డావా అని ప్రేమగా ఆమె బుగ్గ మీద చేతిని వేసి తడుతూ అడుగుతాడు. అవును, చాలా భయం వేసింది తెలుసా అని అతని భుజం మీద వాలిపోయి చేతిని గట్టిగా పట్టుకొని అంటుంది. వాడు నిన్నేమైనా చేశాడా అని కసిగా చరణ్ వైపు చూస్తూ భార్గవితో మాట్లాడుతున్నాడు. లేదు, వాడు నన్నేమీ చెయ్యలేదు, ఈరోజు మాత్రం దేశమే దాటిస్తాను అన్నాడు. ఆ తర్వాత నన్ను పెళ్లి చేసుకుంటాను, నన్ను సొంతం చేసుకుంటాను అని చాలా మాటలే అన్నాడులే, అవన్నీ ఇప్పుడెందుకులే అని చరణ్ వైపు కోపంగా చూస్తూ చెప్పింది. ఓహో, దేశం దాటిస్తాను అన్నాడా? ఏది ఈ ట్రైన్లోనేనా అని చరణ్ వైపు చూస్తూ వెటకారంగా అన్నాడు భార్గవ్. కాదు కాదు, ఫ్లైట్లోనే తీసుకుని వెళ్తాను అన్నాడు. కాకపోతే కారులో వెళ్తుంటే ట్రాఫిక్ జామ్లో నిన్ను చూసి భయపడి ఇదిగో ఈ ట్రైన్లో ఇలా నన్ను తిప్పుతూ ఉన్నాడు. ఓహో, అందుకని ట్రైన్లో తిప్పుతున్నాడా ఈ చరణ్ నిన్ను అని అన్నాడు భార్గవ్. వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటున్న ఆ చరణ్ ఆ షాక్లోనే ఉండటంతో భార్గవ్ కోపంగా చరణ్ మీద ఒక్కటి పీకుతాడు. చరణ్ విండోకు తగిలి మరలా రివర్స్లో వెనక్కి వచ్చి తన ప్లేస్లో కూర్చుంటాడు. భార్గవ్ ఇలా తన ముందుకు వస్తాడు అని చరణ్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఖచ్చితంగా వాళ్ళిద్దరినీ భార్గవ్ పట్టుకోలేడు అని నమ్మకంగా ఉన్నాడు. ఇద్దరు హ్యాపీగా దేశం దాటేస్తే ఇక ఎప్పటికీ భార్గవి తన సొంతం అవుతుంది అని అనుకున్నాడు. కానీ ఇలా అనుకోని విధంగా భార్గవ్ రావటంతో, తన ఎదురుగా వచ్చి కూర్చోవటంతో షాక్ అయి బిగుసుకుపోయి ఉన్నాడు. భార్గవ్ కొట్టిన దెబ్బకి అప్పుడు చెంప మీద చేతులు పెట్టుకుని కోపంగా భార్గవ్ వైపు చూస్తూ, రేయ్ ఎక్కడ సచ్చారా, త్వరగా రండిరా, ఈ భార్గవ్ ఇక్కడ వరకు వచ్చాడు, మీరేం చేస్తున్నారు అని గట్టిగా అరుస్తుంటాడు. అదే ట్రైన్లో తనతో పాటు ఉన్న రౌడీలని భార్గవ్ మీదకు ఫైటింగ్ చేయటానికి పిలుస్తూ ఉంటాడు గట్టి గట్టిగా. కానీ వాడి వెనక ఉన్న రౌడీలు ఒక్కరు కూడా చరణ్ ముందుకు రారు. ఏమైంది వీళ్ళకి, ఒక్కరు కూడా రావటం లేదు అని గట్టి గట్టిగా అరుస్తూ పిలుస్తూ ఉంటాడు. ఏం చేస్తున్నారా, తిని పడుకున్నారా ఏంటి, పిలుస్తుంటే వినపట్టం లేదా అని చరణ్ మరింత కోపం ఆవేశంతో అరుస్తూ ఉన్నాడు.
భార్గవ్ చరణ్ ముందు చిటిక వేసి పిలిచి, నువ్వు అరిచి అరిచి ఆయాసం తెచ్చుకోవద్దు చరణ్, నువ్వు ఎంత పిలిచినా కూడా అటు నుంచి ఏమీ రెస్పాన్స్ రాదు, ఎందుకంటే పాపం అందరూ ఎప్పుడో ట్రైన్ దిగేశారు కదా అని అన్నాడు భార్గవ్. చరణ్కి ఏమీ అర్థం కాక ట్రైన్ ఎందుకు దిగుతారు, అయినా నేను దిగమని చెప్పలేదు కదా అని అయోమయంగా భార్గవ్ వైపు చూస్తుంటే, ఇదిగో నేను ఇలా వాళ్ళని ఒక్కటి పీకి ట్రైన్ నుంచి బయటకు పంపించేశాను అంటూ చరణ్ చెంప మీద కొట్టి మరీ ఎలా బయటకు నెట్టేశాడో చెప్తాడు భార్గవ్. ఏంటి అందరినీ కొట్టేశావా అని అతను నోరు తెరిచి ఆశ్చర్యంగా అడుగుతుంటే, అవును చరణ్ కొట్టేశాను, కొట్టకపోతే ఎలా ఉంటాను చెప్పు అని కూల్గా సమాధానం చెప్తాడు. భార్గవ్ అసలు వీడెవడో తెలుసా, నన్నెందుకు కిడ్నాప్ చేశాడో తెలుసా అని భార్గవి చెబుతూ ఉంటే, నాకు అన్నీ తెలుసు అని చరణ్ వైపు చూస్తూ, ఏంటి మీ నాన్న రాబర్ట్ని నేను చంపేశాను అని నా మీద ఈ విధంగా కక్ష తీర్చుకుంటున్నావా, నా నుంచి భార్గవిని దూరం చేసి అని అన్నాడు భార్గవ్. నేను రాబర్ట్ కొడుకునని నీకు ఎలా తెలుసు అని అతను ఆశ్చర్యంగా అడుగుతుంటే, నువ్వు అన్ని తెలివిగా చేశాను అనుకుంటున్నావు కానీ నీ తెలివి తక్కువతనంతోనే మాకు దొరికిపోయావు అని నీకు తెలియటం లేదు అని అన్నాడు భార్గవ్. నేను ఎక్కడ పొరపాటు చేశానబ్బా అని ఆలోచిస్తూ ఉన్నాడు భార్గవ్. తన దగ్గరకు రావటంతో చరణ్ ఆలోచనలో పడిపోయాడు. నువ్వు అంతగా ఆలోచించొద్దులే, నేనే చెప్పేస్తాను. నేను ఎక్కడ తప్పు చేశాను అని ఆలోచిస్తూ ఇక్కడికి వచ్చే ముందు భార్గవి భార్గవిని చూసి పిలిచింది కదా, అప్పుడు చూసి అతను నన్ను ఫాలో అయ్యాడా? ఒకవేళ అలా ఫాలో అయినా నేను రాబర్ట్ కొడుకుని అని ఎలా తెలుస్తుంది అని బీభత్సంగా ఆలోచిస్తూ ఉంటాడు తన బ్రెయిన్కి పదును పెట్టి. ఏంటి నువ్వు ఎక్కడ తప్పు చేశావు, రాబర్ట్ కొడుకు అని నాకు ఎలా తెలిసింది అని నీ బుర్రకి కష్టం కలిగిస్తున్నావా? ఎందుకులే ఆ బ్రెయిన్ని కష్టపెట్టడం, నేనే చెప్తాను. అతను కోపంగా భార్గవ్ మీదకు వస్తుంటే, కూల్ కూల్ చరణ్, ఎందుకు అంత కోపం ఆవేశం అంటూ అతను చేతులు పట్టుకుని నిదానంగా ఆ ట్రైన్లోనే ఒక పక్కన కూర్చోబెడతాడు భార్గవ్. పాపం చాలా కష్టపడ్డావు కదా నా భార్గవిని ఈ దేశం దాటించడానికి, కానీ నేను నీకు అవకాశం ఇవ్వటం లేదు. నాతో ఛాలెంజ్ చేసావు కదా, 7 రోజులు సమయం ఇస్తున్నాను అని, కానీ నీ చావుకి నువ్వే ముహూర్తం పెట్టుకున్నావు అన్న విషయం మాత్రం నీకు తెలియలేదు. ఎవరైనా సరే అవకాశం ఉన్నప్పుడు ఆ అవకాశాన్ని వెంటనే యూజ్ చేసుకోవాలి. లేదు అంటే ఇదిగో ఇలానే నాలాంటి వాళ్ళు మధ్యలో వచ్చి ఇలా నేను డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు. డిస్టర్బ్ చేయకుండా ఎలా ఉంటాను చెప్పు, నా భార్గవిని నువ్వు తీసుకొని వెళ్తుంటే.
నువ్వు నా భార్గవిని కిడ్నాప్ చేసిన రోజే నువ్వు వెంటనే తనని పెళ్లి చేసుకోవాల్సింది. అప్పుడే ఒకవేళ తను నీ సొంతం అయ్యేదేమో అలా నువ్వు చేసుకుని ఉంటే. కానీ నువ్వు నాతో ఛాలెంజ్ చేసావు చూడు, అక్కడే బొక్క బొర్లా పడ్డావు. నీ ప్రేమ గురించి నేను విన్నాను, నిజంగానే చాలా గ్రేట్ అనిపించింది. నువ్వు రాబర్ట్ కొడుకువా కాదా అని పక్కన పెడితే నీ ప్రేమలో మాత్రం సిన్సియారిటీ ఉంది, దానికి నేను ఒప్పుకుంటాను. కానీ భార్గవి నిన్ను ప్రేమించలేదు, ఆ విషయం నీకు తెలుసు. తెలిసి నా మీద పగ తీర్చుకోవటానికి నువ్వు ఇలా చేసావు అని అన్ని ప్లాన్స్ కరెక్ట్గానే వేశావు, ఎగ్జిక్యూట్ కూడా చేసేసావు ఆ ప్లాన్స్ అన్ని. కానీ ఇదిగో ఇప్పుడు నువ్వు తనని ఇలా బయటకు తీసుకొని రావటమే నువ్వు చేసిన అస్సలైన సిసలైన పెద్ద తప్పు. అంటే నేను బయటకు తీసుకొని రావటం వల్లే ఇతను నన్ను కనిపెట్టాడా అని అతను మనసులో అనుకుంటుంటేనే పైకనేస్తాడు. ఎగ్జాక్ట్లీ చరణ్, కరెక్ట్గా గెస్ చేశావు. రాబర్ట్ కొడుకు నువ్వే అని నాకు 2 రోజులు ముందే తెలిసింది. కానీ నువ్వు భార్గవిని కిడ్నాప్ చేసి ఎక్కడ దాచిపెట్టావు అనేది మాత్రం నాకు అస్సలకి తెలియలేదు తెలుసా. దానికోసం నేను చేయని ప్రయత్నం లేదు. ఆ విషయంలో మాత్రం నిన్ను మెచ్చుకోవాలి. ఎక్కడ దాచిపెట్టావో కానీ చాలా పకడ్బందీగా దాచిపెట్టావు. పోలీస్గా ఎన్నో కేసులు సాల్వ్ చేసిన నేను మాత్రం కనుక్కోలేకపోయాను. నిజంగా నీ బ్రెయిన్ బ్రిలియంట్. 2 రోజుల ముందే నేను రాబర్ట్ కొడుకు అని తెలిస్తే మరి నన్ను ఎందుకు పట్టుకోలేదు అన్నట్లుగా చరణ్ భార్గవ్ వైపు చూశాడు. చెబుతాను చెబుతాను, ప్రతి దానికి ఆన్సర్ చెప్తాను. 2 రోజుల ముందే నువ్వు నాకు రాబర్ట్ కొడుకు అని తెలిస్తే నిన్ను పట్టుకోవచ్చు, పట్టుకొని అరెస్ట్ చేయొచ్చు, నిన్ను హింసిస్తే భార్గవి ఎక్కడ ఉందో నువ్వు చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు. నాకు తెలిసి నీకు తన మీద ఉన్న ప్రేమతో నువ్వు చావనైనా చస్తావు, కానీ ఖచ్చితంగా భార్గవి ఎక్కడ ఉందో మాత్రం అస్సలు చెప్పవు. అది నాకు బాగా తెలుసు. ఆమెను పెళ్లి చేసుకోవాలి అనుకున్నవాడివి ఖచ్చితంగా నువ్వు కిడ్నాప్ చేసిన ప్లేస్లో అయితే ఆమెను పెళ్లి చేసుకోలేవు కదా, బయటకు తీసుకొని వస్తావు. ఆ రోజు కోసమే నేను ఎదురు చూస్తూ ఉన్నాను. అలా నేను అనుకున్న రోజు రానే వచ్చేసింది. భార్గవ్ మాటలు చరణ్ కంటే కూడా భార్గవి ఆశ్చర్యంగా, అంతకుమించి ఇంట్రెస్టింగ్గా వింటుంది. తన కోసం భార్గవ్ ఏ విధంగా సెర్చింగ్ చేశాడు అనేది. అప్పుడే గౌతమ్ భార్గవ్కి ఫోన్ చేస్తాడు, భార్గవి గురించి ఏమైనా తెలిసిందా లేదా అని కనుక్కోవటానికి. భార్గవ్ నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేసి, మీరేమీ కంగారు పడకండి నాన్న, భార్గవి ఇప్పుడు నా పక్కనే ఉంది, తను సేఫ్గానే ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు, నేను వెంటనే ఇంటికి తీసుకొని వస్తాను అని చెప్పటంతో, నిజంగానే భార్గవి సేఫ్గానే ఉందా, ఎక్కడ ఉందో తెలిసిందా, తనకి ఏమీ కాలేదు కదా అని వరుసగా ప్రశ్నలు వేస్తుంటే, డాడీ ఇవన్నీ నేను మీకు ఇంటికి వచ్చిన తర్వాత చెబుతాను, ఒకసారి తనతో మాట్లాడండి, పాపం ఇన్ని రోజులు ఆ చరణ్ దగ్గర బిక్కు బిక్కుమంటూ ఉంది కదా, మీతో మాట్లాడితే కాస్త రిలీఫ్గా ఫీల్ అవుతుంది అనటంతో, సరే తనకి ఫోన్ ఇవ్వు అని చెప్పటంతో భార్గవ్ భార్గవికి ఫోన్ ఇస్తాడు. భార్గవి వెంటనే ఫోన్ తీసుకొని అటుపక్క గౌతమ్ కూడా భార్గవి నీకు ఎటువంటి ప్రాబ్లం లేదు కదా, భార్గవ్ నీ దగ్గరే ఉన్నాడు కదా, ఏమీ కంగారు పడద్దు, కాసేపట్లో నువ్వు మన ఇంట్లో ఉంటావు అని ఆమెకు ధైర్యంగా నాలుగు మాటలు చెప్పి కాసేపు ఆమెతో మాట్లాడుతూ ఉన్నారు. నాకేమీ ప్రాబ్లం లేదు మామయ్య, ఇప్పుడు భార్గవ్ వచ్చాడు కదా అని ఆమె కూడా నార్మల్గా మాట్లాడుతూ ఉంటుంది. కానీ ఆమె మనసులో జరిగే సంఘర్షణ ఆమెకే తెలుస్తుంది. కొన్ని నిమిషాల క్రితం ఆమె ఎంతో బాధపడింది. భార్గవ్కి దూరం అవుతాను అని తన గుండె ఆగిపోయినంత పని వరకు వచ్చింది. కానీ ఇప్పుడు చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. తన పక్కన తన భార్గవ్ ఉన్నాడు. తన వాళ్ళ దగ్గరికి తను చేరుతున్నాను. ఖచ్చితంగా చరణ్ తనని పెళ్లి చేసుకోడు. తను ఎప్పటికీ భార్గవి భార్గవ్ ఇద్దరూ కలిసి బీ స్క్వేర్గానే ఉండిపోతారు అన్న రిలీఫ్ ఆమెలో ఉంది. ఇటు పక్క ఇంట్లో ఉన్న అందరూ కూడా ఒకే చోట ఉండటంతో స్వరూప గౌతమ్ దగ్గర నుంచి ఫోన్ తీసుకుని, భార్గవి బాగున్నావా, నీకేమీ కాలేదు కదా అని ఏడుస్తూ అడగటంతో, అమ్మా నేను బాగానే ఉన్నాను, ఏమీ కాలేదు అని ఏడుస్తూ మాట్లాడుతూ చెప్పింది. అప్పుడే భార్గవ్ భార్గవి దగ్గర నుండి ఫోన్ తీసుకొని, అత్త నువ్వు ఏడుస్తూ అక్కడ ఉండటం, ఇక్కడ భార్గవిని ఏడిపిస్తూ ఉండటం కరెక్ట్ కాదులే, కానీ ఇంటికి వచ్చిన తర్వాత తీరిగ్గా నీ కూతురుతో నువ్వు మాట్లాడుకోవచ్చు, కాదు అనుకుంటే ఏడుస్తూ ఉండొచ్చు ఒక 4 రోజులు. ఇక్కడ నాకు తేల్చుకోవలసిన లెక్కలు చాలా ఉన్నాయి కాబట్టి మనం తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. భార్గవి అతని వైపు గుర్రుగా చూస్తే, ఏంటే ఆ చూపు అంటూ ఆమెను దగ్గరకు తీసుకుంటాడు. వాళ్ళిద్దరూ తన ముందు అంత క్లోజ్గా ఉండటం చరణ్కి అస్సలు నచ్చటం లేదు. కానీ ఇప్పుడు ఏమీ చెయ్యలేక అసహనంతో పిడికిలి బిగిస్తూ కోపంగా పళ్ళు నూరుతూ వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉన్నాడు. ఏంటి చరణ్ మా ఇద్దరి వైపు అలా చూస్తున్నావు, మేము ఇలా క్లోజ్గా ఉంటే నీకు కోపంగా ఉంది కదా అని అడిగాడు భార్గవ్.